ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ పదహారవ తేదీ నుండి మొదలయ్యే ధనుర్మాసంలో స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఐదు పనులు చేయకండి. ఒకవేళ చేశారంటే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అయితే ధనుర్మాసానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, అలాగే ఈ సమయంలో అంటే ఈ మాసంలో స్త్రీలు చెయ్యకూడనటువంటి ఆ ఐదు పనులు ఏంటి అనే పూర్తి అంశాల గురించి వీడియోలో వివరంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదహారవ తేదీ నుండి ధనుర్మాసం మొదలవుతుంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీ వరకు, అంటే మొత్తం ఒక నెల రోజులు ధనుర్మాసం కొనసాగుతుంది. ఈ మాసం యొక్క పేరు వింటేనే చాలామందికి భక్తి కలుగుతుంది. కాని కొంతమందికి భయం కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ ధనుర్మాసంలో చేసే ప్రతి పని దేవుడి దృష్టిలో శుభమా అశుభమా అనే విషయం జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే ఇది భగవంతుడికి అంకితం చేసిన మాసం. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించే రోజే ధనుర్మాసం మొదలవుతుంది. అయితే ఈ ధనుర్మాసంలో స్త్రీలు కొన్ని పనులు ఎందుకు చేయకూడదు? ఎందుకంటే ఈ కాలం అంతా కూడా దైవ పూజ, భక్తి, ఆరాధనలకు కేటాయించబడింది. ఈ సమయంలో మనం ప్రపంచిక పనుల కన్నా కూడా భగవంతుడికి సమయం ఎక్కువగా ఇవ్వాలని పండితులు చెబుతున్నారు. అయితే ముందుగా మనం తెలుసుకోవాల్సింది ధనుర్మాసం అంటే ఏమిటి అనే విషయాన్ని. సూర్యుడు ధనుస్సు రాశిలో ఉన్నప్పుడు వచ్చే ఈ కాలాన్ని ధనుర్మాసం అంటారు. ఇది చాలా పవిత్రమైన మాసం. అందుకే ఈ నెలలో పూజలు, సుప్రభాత సేవలు, వ్రతాలు, గోదావరి స్నానాలు, తిరుపతి దర్శనాలు చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. పురాణాల్లో ఏం చెప్పబడి ఉందంటే, ఈ మాసంలో ఒక చిన్న దీపం వెలిగించినా ఆ పుణ్యం లక్ష దీపాల పుణ్యంతో సమానం అని, ఒక తులసి దళం సమర్పించినా వంద యాగాల ఫలం వస్తుందని చెబుతారు. ఇంతటి పవిత్రమైన కాలంలో ప్రపంచిక పనులు, శుభకార్యాలు, కొత్త ఆరంభాలు చేయటం మానుకోవాలని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. అయితే చెయ్యకూడనటువంటి పనుల్లో మొదటి పని ఏమిటి అంటే కనుక, కొత్త వస్తువులు కొనకండి, కొత్త పనులు మొదలు పెట్టకండి. ధనుర్మాసం అంటే భక్తి కాలం. ఇది డబ్బు సంపాదన, కొత్త వ్యాపారం, కొత్త ఆరంభాలకు కాదు. ఇప్పుడే కొత్త ఇంటి పందిరి వేయకండి, కొత్త వస్తువులు కొనకండి, కొత్త బట్టలు కూడా ఈ కాలంలో కొనటం మంచిది కాదు అంటారు. ఎందుకంటే దేవుడు స్వయంగా తన ధ్యానంలో ఉంటాడు. మనుషుల యొక్క శుభకార్యాలను ఆశీర్వదించే సమయం కాదని ఒక నమ్మకం ఉంది. ఇప్పుడే మీరు పెద్ద కొనుగోళ్లు చేస్తే ఆ వస్తువులు నిలబడవు, డబ్బు వృధాగా అయిపోతుంది, చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అలాగే చేయకూడనటువంటి రెండవ పని ఏమిటి అంటే, పెళ్లిళ్ళు, శుభకార్యాలు చేయకండి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ధనుర్మాసంలో పెళ్లిళ్ళు, వివాహ నిశ్చయాలు, గృహప్రవేశాలు ఇవన్నీ పూర్తిగా వర్జ్యం. ఎందుకంటే ఈ కాలం దేవుడికి సమర్పించింది. దేవుడు తన సతీదేవితో కలిసి తపస్సు చేస్తారని పురాణాల్లో చెబుతారు. ఈ సమయంలో మనుషులు తమ కుటుంబ శుభకార్యాలు జరిపితే ఆ శుభకార్యాలు దేవుడి ఆశీర్వాదం లేకుండా జరుగుతాయని భావిస్తారు. దాంతో ఆ సంబంధం నిలబడకపోవటం, ఆర్థిక ఇబ్బందులు రావటం, చిన్న చిన్న సమస్యలు రావటం జరుగుతుందని పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. అలాగే చెయ్యకూడనటువంటి మరొక పని ఏమిటి అంటే కొత్త బంధాలు, కొత్త ఒప్పందాలు వద్దు. ధనుర్మాసంలో కొత్త పనులు మొదలు పెట్టటం, కొత్త ఒప్పందాలు, కాంట్రాక్టులు సైన్ చేయటం, కొత్త జాబ్లు మొదలు పెట్టటం ఇవి అంత మంచిదిగా భావించరు. స్త్రీలు ఈ కాలంలో కొత్త వ్యాపారాలు, కొత్త లావాదేవీలు మొదలు పెడితే కనుక దానివల్ల మనసుకు నిద్రలేకుండా పోతుంది. పాత పనులు కొనసాగించవచ్చు, కాని కొత్త ఆరంభాలు మాత్రం వాయిదా వేయటమే మంచిది. ఎందుకంటే ఈ కాలంలో దేవుడు ధ్యానంలో ఉంటాడు. మనిషి చేసే పనులపై ఆయన దృష్టి ఉండదు అని ఒక నమ్మకం ఉంది. అలాగే చేయకూడనటువంటి నాలుగవ పని ఏమిటి అంటే కోపం, తగాదాలు, దుర్వచనం వద్దు. ఈ నెలను పూజామాసం అంటారు కాబట్టి మనం ఎక్కువగా పాజిటివ్గా ఉండాలి. ఇంట్లో తగాదాలు పెట్టుకోవటం, ఎవరిపైనైనా దుర్వ్యాఖ్యం మాట్లాడటం, కోపంగా ఉండటం ఇవన్నీ కూడా ఈ కాలంలో దైవ దృష్టికి విరుద్ధం. స్త్రీలు ఈ నెలల్లో ఇల్లు శుభ్రంగా ఉంచి ఉదయం తులసి పూజ చేయాలి, హారతి వేయాలి, దీపం వెలిగించాలి. ఈ విధంగా చేస్తే కనుక దేవుడు చాలా సంతోషిస్తాడు. కాని ఎవరిపైనైనా సరే చెడ్డ మాటలు మాట్లాడితే పాప ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అందుకే ఈ కాలంలో శాంతి, భక్తి, మానసిక స్థిరత్వం అనేది చాలా ముఖ్యం. ఇక అలాగే చేయకూడనటువంటి ఐదవ పని ఏమిటి అంటే అలసట, నిర్లక్ష్యం, దైవ పూజలో నిరాసక్తత అస్సలు వద్దు. ధనుర్మాసమంటే తెల్లవారుజామునే లేచి పూజ చేయటం, సుప్రభాతం వినటం, దీపారాధన చేయటం వంటి ఆచారాలు చాలా ముఖ్యమైనవి. కాని ఈ రోజుల్లో చాలామందికి చలిగా ఉంటుంది, లేవలేకపోతున్నాం అనే అలసట ఉంటుంది. ఇది అస్సలు మంచిది కాదు. స్త్రీలు ఇంట్లో తులసి పూజ చేయటం, తులసి దళం సమర్పించటం, విష్ణు స్తోత్రం చదవటం వంటివి చేస్తే పుణ్యం రెట్టింపవుతుంది. కాని దైవ పూజను మానేయటం లేదా నిర్లక్ష్యం చేయటం చేస్తే ఆ పుణ్యం పోతుందని, ఆర్థికంగా తగ్గుదల వస్తుందని పండితులు సైతం చెబుతూ ఉంటారు. అందుకే ఈ కాలంలో పూజ తప్పనిసరిగా చేయాలి. భక్తితో గడిపిన ధనుర్మాసం మీ జీవితానికి శాంతిని, ధనాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఈ మాసంలో చేయాల్సినటువంటి పనులు కూడా కొన్ని ఉంటాయి. వాటి గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం తెల్లవారుజామున లేచి సుప్రభాతాన్ని వినండి. తులసి పూజ తప్పకుండా చేయండి. ఆది, బుధ, శనివారాల్లో ప్రత్యేకంగా విష్ణు నామాన్ని జపించండి. ప్రతిరోజు దీపం వెలిగించండి. ఏదైనా భోజనం ముందు తులసి దళం సమర్పించండి. ఇవి చేస్తే కనుక ధనుర్మాసం యొక్క పుణ్యం వంద రెట్లు వస్తుంది. ధనుర్మాసంలో చెయ్యకూడని పనులు చేస్తే కనుక చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఇది ఒక సామెత లాంటిది. అంటే ధనుర్మాసంలో శుభకార్యాలు, కొత్త పనులు చేస్తే ఆర్థికంగా లాభం ఉండదని దీని యొక్క భావన. ఎంత సంపాదించినా కాని అది నిలబడదు. దేవుడు తన భక్తులను పరీక్షించే కాలం ఇది అనే ఒక నమ్మకం కూడా ఉంది. అందుకే భక్తితో ఉండి కొత్త ఖర్చులు తగ్గించమని పండితులు చెబుతూ ఉంటారు. మొత్తంగా చెప్పాలంటే ధనుర్మాసం అంటే దైవానికి అంకితం చేసినటువంటి పవిత్రమైన కాలం. ఈ నెలలో స్త్రీలు ముఖ్యంగా జాగ్రత్తలు పాటిస్తే కుటుంబం మొత్తం శాంతిగా ఉంటుంది. ఇంటి ఇల్లాలు ఈ విధమైనటువంటి పనుల విషయంలో జాగ్రత్త తీసుకుంటే కనుక ఇంటి యజమాని కూడా అంటే పురుషులు కూడా ఆ పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. ముఖ్యంగా కొత్త వస్తువులు కొనకండి, పెళ్లిళ్ళు శుభకార్యాలు చేయకండి, కొత్త ఒప్పందాలు పనులు మొదలు పెట్టకండి, తగాదాలు, కోపం, దుర్వ్యాఖ్యాలు మాట్లాడకండి, పూజల్లో నిర్లక్ష్యం చేయకండి. ఈ ఐదు జాగ్రత్తలు పాటిస్తే దేవుడి దయ మీ మీద ఖచ్చితంగా ఉంటుంది, ధనం కూడా నిలుస్తుంది, మీ యొక్క కుటుంబం కూడా ఆనందంగా ఉంటుంది. మరి ఈ ధనుర్మాసం మీరు కూడా భక్తితో శాంతితో గడపండి. తులసి పూజ చేయండి, విష్ణు నామాన్ని జపించండి, ధర్మ మార్గంలో ఉండండి. దేవుడు మీకు అన్నీ ఇస్తాడు. కాని ఈ మాసంలో జాగ్రత్త అనేది మాత్రం చాలా అవసరం. చెయ్యకూడని పనులు చేస్తే మాత్రం ఆర్థికంగా భారీ నష్టాలను ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా స్త్రీలకు ఈ నియమాలు ప్రత్యేకంగా చెప్పబడినవి. అలాగని పురుషులు చేయవచ్చు అనే ఉద్దేశం కాదండి. పురుషులు కూడా ఈ నియమాలను ఖచ్చితంగా పాటించాల్సిన ఆవశ్యకత కనిపిస్తుంది. అలాగే ఈ మాసంలో దానధర్మాలు చేయటం ద్వారా కూడా విశేషమైన పుణ్యఫలం ఖచ్చితంగా లభిస్తుంది. స్త్రీలు మీ శక్తి మేరకు దానధర్మాలు చేయండి. పూజలు, వ్రతాలు, హోమాలతో పాటు దానానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మీ శక్తి మేర పేదలకు అన్నదానం చేయటం, ఆహార ధాన్యాలు అందించటం, అలాగే చదువుకునే విద్యార్థులకు అధ్యయన సామాగ్రిని కొనిపించటం, ఇటువంటి సత్కార్యాలు చేస్తే కనుక ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, ఈ నెల పదహారవ తేదీ నుండి మొదలయ్యే ధనుర్మాసంలో చేయకూడనటువంటి ఐదు పనులు ఏంటి, అలాగే ఈ మాసంలో ఏ విధంగా సమయాన్ని గడపాలి అనే పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.